మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 6వ డివిజన్లోని గుర్రంగూడ, శ్రీనివాసపురం మరియు పంచాయత్ రాజ్ నగర్ కాలనీలో భారీ వర్షాల ప్రభావిత ప్రాంతాలను పర్యటించిన మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి నీరు నిల్వ సమస్యలపై కాలనీ వాసులతో మాట్లాడి కారణాలు తెలుసుకున్నారు. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రణాళిక రూపొందించాలని తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి హయాంలో వర్షాలు వస్తాయని ముందే అలర్ట్ ఇచ్చి డ్రైనేజీ నాలాలను శుభ్రం చేయించేవారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం 100 రోజుల ప్రణాళిక ప్రకటించినా ఆ ప్రణాళిక వల్ల ఏమి ప్రయోజనం కలిగిందో అర్థం కావడం లేదు అని ఆవిడ విమర్శించారు. ఎస్ఎన్డిపి నాలాల పనులు గతంలో చాలా వరకు పూర్తి చేశామని, ఉదాహరణకు లెనిన్ నగర్ వెళ్లాలంటే భయపడేవారు ప్రజలు. ఒక ఫ్లోర్ కాకుండా రెండో ఫ్లోర్ వరకు వర్షపు నీరు వెళ్లేది. అలాంటి పరిస్థితులు ఇప్పుడు లేకుండా ఎంత పెద్ద వర్షం కురిసినా సాఫీగా నీళ్లు బయటకు వెళ్లిపోయే విధంగా ప్రణాళిక ఏర్పాటు చేయడం జరిగిందని, అక్కడ ప్రజలు చాలా సురక్షితంగా ఉన్నారని, ఎస్ఎన్డిపి నాలా పనులు పూర్తి కాని ప్రాంతం అంటూ ఉంది అంటే అది కేవలం మిథిలా నగర్, సత్యసాయి నగర్ అసంపూర్తిగా ఉన్నాయని, వీటి ప్రభావం వల్లే ఈ కాలనీలు రెండు కూడా ముంపునకు గురవుతున్నాయని ఆమె పేర్కొన్నారు. అలాగే ఎస్ఎన్డిపి నాలా పనులు తక్షణమే ప్రారంభించి వేగంగా పూర్తి చేసి ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఏదైనా పర్లేదు. కాదు కాదు, ఒక్కసారి చూడండి మేడం, ఒక్కసారి చూడండి.
మేడం, మీరు 6 నెలల క్రితము సంవత్సరం క్రితం వచ్చేసారు కదా, అప్పుడు
ఈ విధంగా.
ఈ రిపేరింగ్ చేస్తే సరిపోతుంది. 6 నెలల డేట్ వస్తుంటే టెంపరీ ఈ డ్రైనేజ్ మేడం మరి ఇంకా సీసీ రోడ్లు అంటే రావు కదా.
చూసుకొని పోయా.
వెంటనే చేస్తలేరు అధికారులు.
వన్ చూపిస్తే అర్థమవుతుంది. అట్లా వెళ్దాం. లేదు లేదు, అయిపోద్ది. బోలో, జాओ జాओ జాओ. ఓకే.
ఇప్పుడు మనము అక్క అనిల్ రెడ్డి, అనిల్ రెడ్డి, ఓ అనిల్ రెడ్డి, ఇప్పుడు ఇక్కడ కాలనీకి పోవడానికి ఇది ఒక మెయిన్ రోడ్ అక్క. ఇది ఒక్క రోడ్ వేపిస్తే ఎక్కడికి పోయి లింక్ రోడ్ కానీ బయటకు మాకు ఒక కమ్యూనిటీ రోడ్ వేపియాలి.
రోడ్ నెంబర్ 4 కనెక్టివిటీ గడ్డమెంకులకి.
పెట్టినాక అది మట్టి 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 పోస్తే బురద అవుతుంది అక్క రోడ్డు మీద. ఆ తర్వాత పోయాలి, నీళ్ళు పోయినాక పోయాలి, లెవెల్ చేయాలి.
మాన్యువల్స్ మొత్తం పోయినాయి, పైన మొత్తం పోయినాయి.
ఒక్కటి లేదు. అదే అందం. వెహికల్ డ్యామేజ్ కాదు మేడం, మాన్యువల్ హైట్ ఉన్నాయి.
మొత్తం టోటల్.
అక్క డ్రైనేజ్ సార్
6 నెలలు 6 నెలలు అయిపోయింది, 7 నెలలు అయింది, 9 నెలలు అవుతుంది.
ఏడు
రాజురెడ్డి, రాజారెడ్డి, రాజిరెడ్డి.
అవును, అదే అంటున్నా నేను, ఎక్కువ చెప్పొద్దు. ఆ? అవును.
అరే కొత్తగా వచ్చిండే మనం చెప్పుకోవాలి, తెలియదు సార్, సారు తెలియదు కొత్తగా.
లే లే లే. రామరెడ్డనా, ఒక్క రెండు రోడ్లు చెప్పి అన్నా, నువ్వు మట్టి పోపి అన్నా. ఏ ఇప్పుడు ఈడ రోడ్ నెంబర్.
లేదు, ఎవరు లేదు. బీఆర్ఎస్ గ్రూప్లో ఉన్నావా? బీఆర్ఎస్ మేడం దాంట్లో బీఆర్ఎస్ కూడా బీఆర్ఎస్ గ్రూప్ ఉంటుంది. బాగానే చూస్తున్నాను.
ఉన్న బండి తీసుకోమన్నా కదా.
దర్శన్ రెడ్డి, మనం శేఖర్ అన్న చూసి ఫోన్ చేయలే, చూసి ఫోన్ ఎత్తినాడు.
అరే ఒక
ఇక వచ్చిన మేమైతే ధర్నా చేయమన్నా వస్తామన్నా, ఏడికైనా వస్తాం. రోడ్ల గురించి ఇంకా రమ్మ కుటుంబం మనది.
కాల్ వస్తుంది, కాల్ వస్తుంది.
ముందుగా అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు రవి, గడ్డం ఎన్క్లేవ్ కాలనీ ఫేజ్ 1 ప్రెసిడెంట్ని. ఈరోజు మా కాలనీకి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు రావడం జరిగింది. మాకున్న రోడ్ల సమస్యల గురించి అన్ని తిప్పించి చూపించడం జరిగింది. ఆమె కూడా చాలా సానుకూలంగా స్పందించి తొందరలోనే రోడ్లు వేపిస్తానని చెప్పడం జరిగింది. మాకున్న సమస్యలలో రోడ్లు చాలా దారుణంగానే మొన్న వచ్చిన వర్షాలకి రోడ్లు చాలా వరకు కొట్టుకపోవడం కూడా జరిగింది. ఈరోజు ఆ ప్రతి రోడ్డు మేడం గారికి చూపించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న అభివృద్ధిని ఏ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా అంతా అందరం కలిసి సపోర్ట్గా చేసుకుని అభివృద్ధి చేసుకునే విధంగా ముందుకెళ్దామని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరిని మేము కోరుకునేది ఏంటంటే అందరం కలిసి ఉండాలని, పార్టీలకు అతీతంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
ముందుగా ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు లింగారెడ్డి, గడ్డం ఎన్క్లేవ్ ఫేజ్ 3 ప్రెసిడెంట్ని. మొన్న కురిసినటువంటి వర్షాల వల్ల కాలనీలోని రోడ్లన్నీ డ్యామేజ్ కావడం జరిగింది. దానికి మేము మా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారికి తెలియజేయడం జరిగింది. దానికి సబితా ఇంద్రారెడ్డి గారు ఈరోజు మా ఏరియాలో ఉన్నటువంటి బడంగ్పేట మున్సిపాలిటీ నుండి మా ఏరియాలో ఉన్నటువంటి కాలనీలు Gaddam enclave phase 1, phase 2, phase 3, Arvind Nagar colony, Maruti Nagar, Maruti Nagar 2 colony, అన్ని కాలనీ విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి ఆ కాలనీలో ఉన్నటువంటి రోడ్లను వాటి యొక్క పరిస్థితిని పరిశీలించడం జరిగింది. పరిశీలించిన తర్వాత ఈ మొత్తం కాలనీలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ అనేది దెబ్బతినడం జరిగింది. దానికి మేడం గారికి అన్ని కాలనీల ప్రెసిడెంట్లు విన్నవించుకోవడం జరిగింది, మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి సానుకూలంగా మేడం స్పందించి త్వరలో ఈ యొక్క డ్రైనేజ్ వ్యవస్థను మొత్తము పరిష్కరించి మీకు డ్రైనేజ్ వ్యవస్థ మంచిగా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందుకనే మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి, పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా సరే మొట్టమొదటగా మన కాలనీలోని ఏ పార్టీ వాళ్ళు ఉన్నా సరే మొట్టమొదటగా మన కాలనీ డెవలప్ అనేది ఇంపార్టెంట్. అన్ని పార్టీలు కలిసి మన యొక్క కాలనీని డెవలప్ చేసుకోవాలి. డెవలప్ చేసుకుంటేనే మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. అందుకనే కాలనీలో అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పి మన కాలనీని డెవలప్ చేయాలని చెప్పి అందరి కాలనీ వాసులకు కూడా అందరూ తెలియజేయడం జరిగింది. అదే విషయం కూడా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారికి కూడా మేము తెలియజేయడం జరిగింది. ఇందరితో నమస్కారం తెలియజేస్తున్నాం.
గడ్డవెంకట ఫేస్ 1 కాలనీ 79వ స్వాతంత్ర 15 ఆగస్టు విజయవంతం చేసుకున్నాం. అన్ని పార్టీలకు ఖచ్చితంగా ప్రస్తుతం ఇదివరకు సబితా మేడం గారు 2018 నుంచి ఈ కాలనీలో మొత్తం డెవలప్ చేస్తూ 6వ వార్డు 26వ వార్డు కన్వెన్షన్ లెక్క పనిచేసుకుంటూ వచ్చి ఇప్పుడు కూడా అదే దృక్పథంతో పనిచేస్తుంది. అందరికీ కూడా డ్రైనేజ్ వ్యవస్థను ఇవన్నీ మెరుగుపరచాలి. ఈ మున్సిపల్ ఎలక్షన్ లోపట్ల ఏ రోడ్లు కానీ బస్సు సౌకర్యాలు లేవు. ఇక్కడ గుర్రంగూడకు నైట్ ప్రాబ్లం అవుతుంది. శివాలయం నుంచి లైటింగ్ కావాలి. మాకు కాలనీ దాదాపు ఒక 500 ఇళ్ళు ఉన్నాయి. నైట్ వచ్చినప్పుడు స్నైట్ వెహికల్స్ బాధపడవలసి వస్తుంది. దయచేసి ప్రభుత్వం స్పందించి ఈ లైటింగ్ వ్యవస్థను కూడా మెరుగుపరచాలి. గుర్రంగూడ సిగ్నల్ కూడా ఏర్పాటు చేయాలి కోరుతున్నాను.
మా కాలనీకి సబితా మేడం వచ్చారు. నా పేరు శ్రీకాంత్ రెడ్డి, మాది పంచాయతీరాజ్ కాలనీ, గుర్రంగూడ విలేజ్. మా కాలనీలో ఉన్న సమస్యలు, వర్షం వల్ల అన్ని రోడ్లు, స్తంభాలు అన్ని డ్యామేజ్ అంటే శిథిలావస్థలకు చేరినాయి. సో వాటి గురించి చర్చించడం జరిగింది. మేడం సానుకూలంగా చెప్పింది, చేస్తామని స్పందించింది.
త్వరలోనే అన్ని సమస్యలు తీరాలని కోరుకుంటున్నాం.
రెడ్డి, గుర్రంగూడ పంచాయతీరాజ్ కాలనీ. మా కాలనీకి సబితా ఇంద్రారెడ్డి మేడం వచ్చింది. అయితే మా కాలనీ ఇష్యూస్ ఏంటంటే రోడ్లు మొత్తం రోడ్లు అధ్వానం అయిపోయినాయి. డ్రైనేజీ వంగుతుంది, వర్షం నీళ్ళు పోయి స్తంభాలు ప్లస్ కరెంటు వైర్లు, ఈ చెట్ల ప్రాబ్లం ఉన్నాయి. ఇవన్నీ ప్రాబ్లం అన్నీ మేడం దృష్టికి తీసుకొచ్చినాము. మేడం అన్నీ త్వరలో పరిష్కరిస్తానని చెప్పింది. చూద్దాం, దాని గురించి ఇక మరి వెయిట్ చేస్తాం.
ఈరోజు గుర్రంగూడలో కొన్ని కాలనీలు విజిట్ చేయడం జరిగింది. డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా క్లీన్ చేయక కొంత సమస్య ఉత్పన్నమవుతుంది. కొన్ని ఏరియాలనేమో శాంక్షన్ ఉన్న వర్కులు కూడా వాటిని టెండర్ విలక గ్రౌండ్ చేయక కొంత సమస్య ఉత్పన్నమైంది. ఇవి నేను ఈ కాలనీలు ఏవైతే చూసిండనో, ఒక కాలనీలో అయితే వేసిన రోడ్ కూడా డౌన్ తోని డొప్పలాగా అంటారు, డౌన్ తీసుకొచ్చి ఆ కాలనీ వాళ్ళకి ఇబ్బంది అయ్యే పరిస్థితి, టెక్నికల్ గా చేసిన సమస్య. ఇవన్నీ చూస్తున్న సందర్భంలో ఒకటి ఏం గుర్తుకొచ్చిందంటే, గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజు మాకు ఒక 1 మంత్ ముందు మమ్మల్ని ప్రిపేర్ చేసేవాళ్ళు. పట్టణ ప్రగతి అని పెట్టి ముందు వర్షాకాలం వస్తుంది, డ్రైన్స్ క్లీన్ చేయండి, ఎక్కడైనా చెట్టు మొలిస్తే తీసేసేయండి, చెరువులు కుంటల దగ్గర నీళ్లు ఫ్లో పోవడానికి కరెక్ట్ గా చేయండి అనేది ఆనాటి ముఖ్యమంత్రి గారు మాకు ఒక డైరెక్షన్ ఇచ్చేవాడు. మరి ఈ ప్రభుత్వం మొన్న 100 రోజుల పని అన్నారు. మరి ఎక్కడ చూసినా డ్రైన్లలో మట్టి చెత్తతో నింపుకొని ఉన్నారు. కొన్ని ఎస్ఎన్డిపి నాలాలు ఏవైతే కేసీఆర్ గారు ఉన్నప్పుడు కట్టినామో ఆ ఎస్ఎన్డిపి నాలాలలో బెడ్స్, పరుపులు, సోఫాలు పెద్ద పెద్దవన్నీ కొట్టుకొస్తున్నాయి. అంటే మరి 100 రోజుల ప్రణాళిక అంటే ఏం చేశారు? 100 రోజుల ప్రణాళిక అనేది తప్పకుండా ప్రశ్నించుకోవాలి. అయినా కూడా వర్షం ఎక్కువ వచ్చింది కాబట్టి ఇది నేను రాజకీయం చేయదలుచుకోలేదు. కానీ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం ఎప్పుడైనా కూడా ఈ ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే కాలనీలో కానీ ప్రజలు కానీ ఇంత ఎఫెక్ట్ కాకుండా ఉంటారు. అన్నిటికైనా ముఖ్యంగా కేసీఆర్ గారికి thanks చెప్పాలి నేను. ఎందుకంటే నా నియోజకవర్గంలో దాదాపు 60-70 కాలనీలు మునిగిపోయాడు వర్షం వస్తే. ఒక్కొక్క ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ లో కూడా నీళ్లు పోయేది. చెరువుల పక్కన ఉన్న కాలనీలన్నీ నరకం చూసేవాళ్ళు 20 సంవత్సరాల నుండి కనీసం. వాళ్ళందరికీ కూడా చాలా కాలనీస్ రిలీఫ్ వచ్చినాయి. లాస్ట్ లో ఒక 2 కాలనీస్ మిగిలినాయి. ఒకటి సత్యసాయి నగర్, 2 మిథిలా నగర్. ఈ 2 క్లియర్ అయిపోతే ఎస్ఎన్డిపి నాలాలు ఏవైతే చేసినామో దానికి ఫలితం దొరికింది. ఇప్పటికే చాలా కాలనీ, ఎగ్జాంపుల్ లెనిన్ నగర్ మనందరికీ తెలుసు, ఫ్లోర్ ఫ్లోర్ మునిగిపోయేది. అట్లాంటిది ఇంత పెద్ద వర్షం వచ్చినా కూడా సేఫ్ గా ఉన్నాయి చాలా కాలనీస్. అంటే ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా చేసిన డెవలప్మెంట్, ఒక విజన్తో చేసిన డెవలప్మెంట్ కేసీఆర్ గారిది. ఆ ఎస్ఎన్డిపి నాలాలన్నీ కూడా హైదరాబాద్, రంగారెడ్డిలో అంటే జిహెచ్ఎంసీ ఏరియాలో అండ్ చుట్టుపక్కల ఉన్న కమిషనరేట్లలో, కార్పొరేషన్లలో ఆ పనులు జరిగాయి కాబట్టి ఒకేసారి 850 కోట్లు మాకు ఇచ్చారు. సెకండ్ ఫేజ్ అంతా కలిపితే 1250 కోట్ల రూపాయలు ఎస్ఎన్డిపి నాలాలకి ఇచ్చారు. ఆ రోజు అవి మేము గ్రౌండ్ చేసినాం కాబట్టి ఇంత పెద్ద వర్షం వచ్చినా ప్రాణ నష్టము, ఆస్తి నష్టము, కాలనీలు మునిగిపోవడం కాకుండా కాపాడుకోగలిగామని మాత్రం సంతోషపడుతున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా సెకండ్ ఫేజ్ ఎస్ఎన్డిపి నాలా కూడా స్టార్ట్ చేస్తే నెక్స్ట్ వర్షాకాలం వరకు వాళ్ళకు మిగతా కాలనీస్ కూడా సేఫ్ కావడానికి అవకాశం ఉంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 విడతలుగా ఎస్ఎన్డిపి నాలా ప్లాన్ చేసుకున్నాం గత ప్రభుత్వ హయాంలో. ఒక ఫేజ్ కంప్లీట్ అయినందుకే ఈ మాత్రం కాపాడుకోగలిగినాం. రెండో ఫేజ్ కూడా శాంక్షన్ ఇస్తే ఇంకా కొన్ని కాలనీలు సేఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. వాటర్ కూడా చెరువులలో పోవడానికి అవకాశం ఉంటుంది, ఎక్కడంటే అక్కడ పోకుండా. సో ఇవన్నీ కూడా ప్రణాళికబద్ధమైన డెవలప్మెంట్ చేయాలి కాబట్టి ఇలా గతంలో పట్టణ ప్రగతి లాంటి కార్యక్రమాలు పెట్టుకున్నాం. ఈరోజు ఏ ఏ కాలనీలు అయితే తిరిగి చూస్తున్నామో వాటన్నింటినీ కూడా తొందరలో డ్రైన్ క్లీన్ చేసుకోవడం, మిగతా టెండర్ కూడా పిలిచి వర్క్ కూడా కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఉదాహరణకి బాలాపూర్లో కొన్ని కాలనీలు అక్కడ మునిగిపోయినాయి. ఇప్పుడు ఆ కొంతమంది కుంట దగ్గర నుండి ఒక ఎస్ఎన్డిపి నాల గతంలో జల్పల్లికి ఒక నాల వేసుకుంటూ వచ్చినాం, మళ్ళా మల్లాపూర్కి వెళ్ళి కూడా ఒక నాల వేసుకుంటూ రావాలి, ఆ సెకండ్ ఫేజ్ లో ఉంది. అట్లాంటి తొందరగా క్లియర్ చేస్తే అక్కడున్న కాలనీలు కూడా మునిగిపోకుండా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా అధికారులు ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనలు పంపించాలి. ఆ విధంగా ప్రయత్నం చేస్తాం.
బడంపేట కార్పొరేషన్ వందల కోట్ల అభివృద్ధి జరుగుతుంది
జరగని మంచిదే కదా.
అంటే ఇక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి మా కాలనీలో కూడా అభివృద్ధి జరుగుతుంది చెప్పి.
నేనేమంటున్నా, రైట్, అభివృద్ధి కాలనీలు డెవలప్ అవుతున్నా కూడా అభివృద్ధి చేసుకుని వస్తాం, అదే చెప్తున్నా. అందుకని అభివృద్ధి జరుగుతుంది అంటున్నాము. మొన్న మీరు ప్రభుత్వం నుండి టీడీలు వచ్చినాయి అని చెప్పేసి పాలాభిషేకం చేస్తారు ముఖ్యమంత్రి గారికి. ఆ టీడీలకి ఒక రూపాయి వాడుకున్నామా మనం? బడంపేటకి 90 కోట్ల టీడీలు వచ్చినాయని ప్రతి దగ్గర పోయి పాలాభిషేకం చేస్తారు. మరి టీడీలు వచ్చి కూడా మళ్ళీ 6 నెలలు అవుతున్నాయి కదా, దాంట్లోకి ఒక్క రూపాయి వాడుకున్నామా మనం? ఎందుకు వాడుకుంటలేము? ఎందుకు శాంక్షన్ ఇస్తలేదు ప్రభుత్వం? ఇవ్వాలి అంటున్నాను. నేనేమంటున్నా, ప్రభుత్వం నుండి సపరేట్ ఫండ్స్ ఇవ్వకపోయినా మున్సిపల్ కార్పొరేషన్లలో ఉన్న డబ్బులన్నా వాడుకోవడానికి ఇమీడియట్ శాంక్షన్స్ ఇవ్వాలి. స్పెషల్ ఆఫీసర్స్ అందరు కూడా అబ్జర్వ్ చేయాలి, సమస్యలు ఏమున్నాయని ఇమీడియట్ గా శాంక్షన్స్ ఇవ్వాలి. గతంలో మొదటి విడత, రెండో విడత వీళ్ళ బాడీ దిగిపోయేటప్పుడు తీర్మానాలు ఏవైతే చేసినారో ఆ తీర్మానాలే టెండర్ పిలుస్తలేరు. ఇంకా ఎన్నిసార్లు చెప్పినా టెక్నికల్ శాంక్షన్ పంపించినామంటున్నారు తప్పిస్తే గ్రౌండ్ కావడానికి ప్రయత్నం చేస్తలేరు. ఇంకొక మాట కూడా, అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ పార్టీ ఆ పార్టీ సంబంధం లేదు. మీరు మనం తీర్మానం చేసుకున్నాం, వర్కులు కావాలంటున్నాం. వర్కులు కావాలన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళ వాళ్ళనే కావాలి, వీళ్ళ వాళ్ళే కావద్దంటే అక్కడ ప్రజలు ఓట్లు వేయలేదా? అక్కడ ప్రజలు ప్రజలు కాదా? వాళ్ళు ట్యాక్సులు కట్టట్లేరా? ఎందుకు చేయకూడదు? ఎందుకు ఆపాలి? రూలింగ్ పార్టీ దగ్గర ఉన్న పని చేయాలని ఏమన్నా రూల్ ఉందా? తీర్మానం చేసినప్పుడు అందరు కార్పొరేటర్లు, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అందరు కార్పొరేటర్లు కలిసి తీర్మానాలు చేసింది. వర్క్ అవుతున్నప్పుడు ఎందుకు వివక్ష చూపించాలనుకుంటున్నారు మీరు? నేను ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది నాకు, టెండర్ ప్రాసెస్ చేయమని కమిషనర్ గారు టెండర్ నోటీస్ ఇస్తే ఒక కాంగ్రెస్ నాయకుడు వచ్చి టెండర్ నోటీస్ ఎత్తుకొని పోతాడట. ఏం రాజకీయం చేస్తున్నారు? ఎవరికి ఎవరు సఫర్ అవుతారు? ప్రజలు కదా సఫర్ అయ్యేది ఇక్కడ. ఇదేనా సంస్కృతి? టెండర్ నోటీస్ ఎత్తుకుపోవడం ఏంటి? చెయ్యొద్దా? గుర్రం కూడా అల్మాస్ కూడా టెండర్ పిలవద్దా? పనులు చేయొద్దా? కాంగ్రెస్ కార్పొరేటర్ లేనంత మాత్రం ఇక్కడ పనులు కావద్దా? ఎందుకు తీసుకుపోవాలా? ఏం సిస్టమ్ ఫాలో అవుతున్నారు? గాంధీ భవన్కి వెళ్ళి వస్తున్నాయా డబ్బులు ఏమన్నా? ప్రజలు కట్టిన ట్యాక్స్లే కదా, ఎందుకు ఇస్తలేము? ఎందుకు ఎత్తుకోవాలి? ఈ సంస్కృతి మంచిది కాదు. అందరం కలిసి డెవలప్మెంట్ చేద్దాం. ప్రజలందరూ గమనిస్తారు ఎవరు పని చేస్తున్నారు, ఎవరికి చేయాలా, ఏం చేయాలా, ఏ ప్రభుత్వం బాగా పనిచేసింది, ఏ నాయకుడు పనిచేస్తున్నారు, ఎవరు పలుకుతారు అనేది ప్రజలు గమనిస్తారు. గమనించి వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు, 5 ఏళ్ళకి వాళ్ళకి ఓటేయడానికి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు తీర్పు చెప్తారు. అట్లా చేద్దాం తప్పిస్తే ఈడ పని కావాలి, ఈడ పని కావద్దు, ఈ రాజకీయాలు, ఈ చిల్లర రాజకీయాలు దయచేసి చేయొద్దని మా సోదరులకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరి సోదరులకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరం కలిసి డెవలప్మెంట్ చేద్దాం.
మున్సిపల్ కార్పొరేషన్.
కాలనీలకు వచ్చినప్పుడు కాలనీ అసోసియేషన్ వాళ్ళు, నేను అవునన్నా కాదన్నా నా నియోజకవర్గంలో కాలనీ అసోసియేషన్ వాళ్ళు స్ట్రాంగ్ గా పనిచేసుకుంటారు. చాలా టైం ఇస్తారు. వాళ్ళ కాలనీలు డెవలప్ కావాలనుకుంటారు. వాళ్ళ కాలనీలో ఉన్న సమస్యలు తీసుకొచ్చి కార్పొరేటర్లు ఎంత బాధ్యత వహిస్తారో కాలనీ అసోసియేషన్ కూడా అంతే బాధ్యతగా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళందరూ వచ్చి కంప్లైంట్స్ ఇస్తారు, లెటర్లు ఇస్తూ ఉంటారు, పని చేయమంటారు. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే కాలనీ అసోసియేషన్ వాళ్ళు మున్సిపల్ ఆఫీస్ పోతే అక్కడ స్పందించడం లేరట. అక్కడ ఉన్న పెద్ద పెద్ద ఆఫీసర్లకు లెటర్ ఇద్దామని పోతే పోయి పక్కన ఇచ్చేయండి అంటారంట. కాలనీ అసోసియేషన్ ఉన్న వాళ్ళు ఏమన్నా మన దగ్గర ఏమన్నా అడుక్కోవడానికి రావట్లేరు. వాళ్ళు ట్యాక్స్ కడుతున్నారు, ప్రజలు ప్రభుత్వానికి వాళ్ళు ఆసరగా ఉన్నారు, ప్రజలకు కావాల్సినవి చేయాలని వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఆఫీస్కి వచ్చినంత మాత్రాన చిన్నగా తీసేయొద్దని అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని రావాలి ఆఫీస్ కంటే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని వస్తారు పని కోసం. అట్లనే చెప్పండి, కనీసం కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని వస్తేనే అప్లికేషన్ తీసుకుంటాం, లేకపోతే లేదని గిట్ట అధికారులు కూడా అదే ధ్యాసతో పనిచేస్తే అదే మాట చెప్పండి ఓపెన్ గా. అట్లయితేనే చేస్తాం, లేకపోతే ఏమంటే అట్లాగే వస్తారు వాళ్ళు కూడా. మా అసోసియేషన్ వాళ్ళు కూడా కండువాలు కప్పుకొని వస్తారు మా పని కోసం అని. కానీ ఇది పద్ధతి కాదు, ఇదేం సంస్కృతి? ఇంకా ప్రజాపాలన అంటారు, ప్రతి సోమవారం ప్రజా ఏదో పెడుతున్నాం అంటారు, దర్బారు పెడుతున్నాం అంటారు. ఇంకేం దర్బార్లు అండి, ఇంకేం దర్బార్లు? కమిషనర్ దగ్గరికి పోయి మున్సిపల్ ఆఫీస్కి పోయి మున్సిపల్ ఆఫీస్ లోనే మా కాలనీ వాళ్ళకి స్పందన లేకపోతే ప్రజాప్రతినిధులను పక్కన పెడదాం. జనరల్ నార్మల్ పబ్లిక్ ఎవరు వచ్చినా కూడా స్పందించాలి. ఎందుకు స్పందించరు? ఎందుకు పక్కన పడేస్తారు? వాళ్ళు టైం వేస్ట్ చేసుకుంటారు, ఉద్యోగాలకు లీవ్ పెట్టుకుంటారు, వాళ్ళు అక్కడ నుండి ట్రాన్స్పోర్టేషన్ తీసుకొని ఆఫీస్కి వస్తారు, లెటర్లు ఇస్తారు. ఇచ్చినప్పుడు స్పందించాలి కదా, స్పందించండి. అధికారులు కూడా నా రిక్వెస్ట్, పార్టీలను పక్కన పెట్టి పనిచేయండి, మీరు ప్రజల కోసమే పనిచేయండి, మీరు మేము ప్రజల కోసమే పనిచేద్దాం.